southafricaతో జరిగిన ఫస్ట్ టీ ట్వంటీలో మన ఇండియన్ టీం బోనీ కొట్టింది. అరవై ఒక్క రన్స్ తేడాతో సౌత్ ఆఫ్రికాను వాళ్ళ సొంత గడ్డ మీద ఓడించింది. దీంతో సిరీస్లో ఒకటి సున్నా లీడ్ని తెచ్చుకుంది ఇండియా. డర్బన్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ఫస్ట్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది southafrica. ఓపెనర్గా వచ్చిన సంజూ శాంసన్ ఈ మ్యాచ్లో ఆకాశమే హద్దుగా రెచ్చిపోయాడు. యాభై బాల్స్లో పది సిక్స్లు ఏడు ఫోర్లతో నూట ఏడు రన్స్ చేశాడు. టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్లో శాంసన్కి ఇది బ్యాక్ టు బ్యాక్ రెండో సెంచరీ. శాంసన్తో పాటు ఓపెనింగ్ వచ్చిన అభిషేక్ శర్మ వెంటనే అవుట్ అయిపోయాడు. నెక్స్ట్ బ్యాటింగ్ వచ్చిన కెప్టెన్ suryakumar యాదవ్తో కలిసి విజృంభించాడు శాంసన్. ఇరవై ఒక్క రన్స్ దగ్గర ప్యాట్రిక్ క్రోగర్ వేసిన తొమ్మిదో ఓవర్ లాస్ట్ బాల్ కు సూర్య కూడా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన తిలక్ వర్మ, సంజూ శాంసన్ కలిసి టీమ్ స్కోర్ ను పరిగెత్తించారు. ముప్పై మూడు రన్స్ దగ్గర మంచిగా బ్యాటింగ్ చేసిన తిలక్ వర్మను స్పిన్నర్ కేశవ్ మహారాజ్ అవుట్ చేశాడు. వెంటనే ఆ తర్వాత ఓవర్లో సంజూ శాంసన్ కూడా అవుట్ అయ్యాడు. సెటిల్ అయిన బ్యాట్స్మెన్ వెంట వెంటనే అవుట్ అవగా టీమిండియా స్కోర్ స్లో అయింది. నెక్స్ట్ బ్యాటింగ్ వచ్చిన hardikpandya, రింకు సింగ్, అక్షర్ పటేల్ కూడా వెంట వెంటనే అవుట్ అయ్యారు. దీంతో ఇరవై ఓవర్స్ లో ఎనిమిది వికెట్లు నష్టపోయి రెండు వందల రెండు రన్స్ దగ్గర ఇన్నింగ్స్ ముగించింది టీమిండియా. ఫస్ట్ ఇన్నింగ్స్ లో ముందుగా ఎక్కువ రన్స్ ఇచ్చుకున్న southafrica team death overs లో కంబ్యాక్ ఇచ్చింది. మొత్తంగా ఇన్నింగ్స్ లో southafrica bowlers Gerald Coetzee మూడు, కేశవ్ మహారాజ్ ఒకటి, మార్కో జాన్సన్, పీటర్ క్రోగర్ ఒక వికెట్లు పడగొట్టారు. రెండు వందల మూడు రన్స్ భారీ టార్గెట్ ను చేస్ చేయడానికి వచ్చిన southafrica team కు ఫస్ట్ ఓవర్ లోనే ఎదురు దెబ్బ తగిలింది. ఓపెనర్ గా వచ్చిన కెప్టెన్ మార్క్రమ్ ను ఫస్ట్ ఓవర్ ఫోర్త్ బాల్ కి అవుట్ చేశాడు అర్షదీప్ సింగ్. తర్వాత బ్యాటింగ్ వచ్చిన స్టబ్స్ రికాల్టన్ తో కలిసి ఇన్నింగ్స్ ను చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. కానీ southafrica team score ముప్పై పరుగుల వద్ద ఆవేష్ ఖాన్ బౌలింగ్ లో అవుట్ అయ్యాడు. దీంతో ఆ టీం మరింత కష్టాల్లో పడింది. కెప్టెన్ మార్క్రమ్ తో పాటు ఓపెనర్ గా వచ్చిన ఇంకొక ప్లేయర్ రికాల్టన్ మూడు ఫోర్లు ఒక సిక్స్ తో మ్యాచ్ ను ట్రాక్ లో తీసుకువెళ్తున్న టైంలో వరుణ్ చక్రవర్తి నలభై నాలుగు రన్స్ దగ్గర అవుట్ చేశాడు. దీంతో ఆ టీం నలభై నాలుగు రన్స్ కే మూడు వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన క్లాసెన్ అండ్ మిల్లర్ కొంచెం సేపు ఇన్నింగ్స్ సెటిల్ చేసిన ఆస్కింగ్ రేట్ ఎక్కువ అవటంతో పెద్ద షాట్స్ కి వెళ్లారు. అయితే తర్వాత స్కోర్ వేగం పెంచే క్రమంలో వరుణ్ చక్రవర్తి బౌలింగ్ లో క్లాసెన్ మిల్లర్ ఇద్దరు ఒకే ఓవర్ లో అవుట్ అయిపోయారు. మిల్లర్ అవుట్ అయిన వెంటనే ట్వెల్త్ ఓవర్ ఫస్ట్ బాల్ కే క్రోగర్ కూడా బిష్నాయ్ బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. క్రోగర్ ని అవుట్ చేసిన ఓవర్ లోనే బిష్నాయ్ సమ్లేన్ ని కూడా అవుట్ చేశాడు. ఆ ఓవర్ పూర్తయిన తర్వాత మళ్లీ బౌలింగ్ కి వచ్చిన బిష్నాయ్ ను కోయిజ్ అండ్ జెన్సన్ చెరో సిక్స్ కొట్టారు. అదే ఓవర్ లాస్ట్ బాల్ కి జెన్సన్ అవుట్ చేసిన బిష్నాయ్ కంబ్యాక్ ఇచ్చాడు. దీంతో నూట పద్నాలుగు రన్స్ చేసి ఎనిమిది వికెట్లు కోల్పోయింది. ఇక చివరిలో hardikpandya బౌలింగ్ లో రెండు భారీ సిక్స్లు కొట్టి అలరించిన కోయిజ్ రన్అట్ అయి వెళ్లిపోయాడు. ఇక పద్దెనిమిది ఓవర్ లాస్ట్ బాల్ కు కేశవ్ మహారాజ్ ను బౌల్డ్ చేసి ఇన్నింగ్స్ ముగించాడు ఆవేష్ ఖాన్. టీమిండియా బౌలర్స్ దెబ్బకు కేవలం నూట నలభై ఒక్క పరుగులకే southafrica team కుప్పకూలిపోయింది. మన ఇండియన్ బౌలర్స్ లో వరుణ్ చక్రవర్తి మూడు, రవి బిష్నాయ్ మూడు, ఆవేష్ ఖాన్ రెండు వికెట్లు పడగొట్టారు. దీంతో మన టీమిండియా ఒకటి సున్నా లీడ్ తో నాలుగు మ్యాచ్ల సిరీస్ లో ముందంజలో ఉంది.